Hi friends, welcome to our channel. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే కార్తీక పౌర్ణమి రోజు ఎలా జరుపుకున్నాను, ఒక కార్తీక పౌర్ణమి రోజు అనేది ఈ వీడియో అనమాట. ఆ రోజు పూజ, ఇంట్లో పూజ చేసుకున్నాను. అలాగే శివాలయంకి వెళ్ళి 501 వత్తులతోని దీపారాధన చేసుకున్నాను. అలాగే బియ్యం దానం అనమాట, దీపదానం అంటారు కదా, అది కూడా చేశాను అనమాట. అవన్నీ కూడా ఎలా చేశాను అనేది ఈ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తున్నాను. మీరైతే ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే ఇంట్లో నేను చెప్పాలంటే నేను ఆ రోజు కార్తీక పౌర్ణమి రోజు ఊర్లో ఉన్నాను. ఆ రోజు ఊరు నుంచి వచ్చి వెంటనే నేను మళ్ళీ స్నానం చేసుకొని వచ్చేసరికి నాకు ఈవినింగ్ అయిందనమాట. 5:36 ఆ టైంలో మళ్ళీ ఇంటికి వచ్చి స్నానం చేసుకొని ఫాస్ట్గా ఇంట్లో పూజ చేసుకొని గుడికి వెళ్ళి ఒత్తులన్నీ కూడా ఈ విధంగా ముందే రెడీ చేసేసుకొని ఇలా నీట్గా కింద మనకి కొంచెం పసుపు రాసేసి దాని మీద ముగ్గు పెట్టేసి ఒక దీపపు కుందిలో మనకి ఇలా ఒత్తులన్నీ పెట్టేసి మనం దీపాన్ని వెలిగించుకున్నాము, దీపారాధన పరమేశ్వరుడికి. ఆ తర్వాత అగరబత్తులు అలాగే హారతి కర్పూరం కూడా ఇచ్చేసి ఇక్కడ మేము పూజ చేసుకున్నాం అనమాట గుళ్ళో. అయితే గుళ్ళో మనకి రానివ్వలేదు, రష్ ఎక్కువ ఉంది, మొత్తం ఇక జనాలు సరిపోరని చెప్పేసి గుడి చుట్టూ కూడా ఇలా ప్లేస్ ఉంటుంది, ఆ ప్లేస్లో ఇలా చేసుకున్నాము బయటనే. గుడి చుట్టూ కూడా చాలామంది ఉన్నారు. ఇక్కడ మేము చేసుకున్నాము. పక్కన వచ్చేసి పెద్దమ్మ వాళ్ళు, ఇంకోటి నాదనమాట. ఇంకోటి వచ్చేసి ఇక్కడ ప్లేట్లో బియ్యం పెట్టాం కదా దీపదానం కోసం. ఈ విధంగా తమలపాకులు ఇలా బియ్యం పిండితో కానీ లేకపోతే మనకి గోధుమ పిండి ఉంటుంది కదా, ఆ గోధుమ పిండితో ఇలా రెండు ప్రమిదల్ని చేసుకోవాలి. ఆ ప్రమిదల్ని ఈ విధంగా ఈ తమలపాకులు పెట్టేసి ఇలా మనం ఈ రెడీ చేసుకున్న మనకి ప్రమిదలకి కుంకుమ బొట్లు పెట్టుకొని అలంకరించుకొని ఆ తర్వాత మనకి కొంచెం బియ్యంలో పసుపు కుంకుమ అలాగే మనకి ఈ తమలపాకు మీద కూడా కొంచెం కుంకుమ బొట్టు పెట్టేసి ఇందులో కొంచెం ఆయిల్ పెట్టేసి మనకి ఒత్తులు ఉంటాయి కదా, రెండు ఒత్తుల్ని కలిపి లేదా మూడు ఒత్తుల్ని కలిపి ఒక ఒత్తుగా చేసి మనం దీపం వెలిగిస్తూ ఉంటాము. అలాగా నేను రెండు ఒత్తుల్ని కలిపి ఒక ఒత్తిగా చేసి ఇందులో నేను ఆయిల్ వేసుకొని దీపాన్ని వెలిగించుకున్నాను. దీనితో పాటు ఇక్కడ మీరు ఈ దీపము పిండితో అయినా వేయచ్చు, లేదా మనకి ఉసిరికాయ దీపాలు ఉంటాయి కదా, అవి కూడా ఇస్తుంటారు చాలామంది. సో మీరు ఇచ్చేదాన్ని బట్టి అనమాట. వీటితో పాటు మనం ఇక్కడ దక్షిణ కూడా ఇవ్వాల్సి ఉంటుంది.
ఆ దక్షిణ అనేది మీ ఇష్టం అనమాట, మీ సోమతను బట్టి ఇచ్చుకోవచ్చు. ఎందుకంటే మనకి పూజారికి ఇచ్చేటప్పుడు దక్షిణ అయితే కంపల్సరీ. దీపాలను ఇలా పువ్వులతో అలంకరించి ఒక 3 లేదా 2 రకాల మనకి పండ్లను కూడా ఈ బియ్యంతో పాటే ఇందులో పెట్టి ఇవ్వాలి.
ఇక్కడైతే నేను పండ్లు పెట్టిన తర్వాత వీడియో అయితే తీయలేదు, కొంచెం హడావిడి అయిపోయింది అనమాట ఆ టైంలో. ఇక్కడ నేను ఇలా దీపం అయితే దానం ఇచ్చేసాను పంతులకి. ఇచ్చేటప్పుడు కొన్ని మంత్రాలు చెప్తారు మనకి, ఆ మంత్రాలు చెప్పేసి మనం పూజారికి దానం ఇచ్చేస్తే సరిపోతుంది. ఇది వీడియో వచ్చేసి మనకి పరమేశ్వరుడికి సోమవారం రోజు పొద్దున్న తీసిందనమాట ఈ వీడియో. నైట్ తీయడానికి ఇక కుదరలేదు నాకు చెప్పాలంటే. ఊరు నుంచి వచ్చేసరికి నాకు లేట్ అయిపోయింది, హడావిడి అయిపోయింది ఎక్కువగా. గుడిలో వెళ్ళి పిల్లలు అల్లరి చేస్తున్నారు ఆ టైంలో. ఇక కొంచెం ఇంటికి వచ్చిన తర్వాత ఇలా తులసమ్మకి కొంచెం ముగ్గు పెట్టేసి నీట్గా ఇలా దీపాలను అలంకరించుకొని ధూపం వేసేసి ఇల్లంతా కూడా ఇలా కొంచెం దీపాలని వెలిగించుకొని కార్తీక పౌర్ణమి అయితే ఇలా కొంచెం హ్యాపీగా చేసుకున్నాను. ఎందుకంటే ఊరికి వెళ్ళకపోయి ఉంటే కొంచెం తొందర లేకుండా నిదానంగా అన్నీ కరెక్ట్గా టైంకి చేసుకుంటుంటే ఊరికి వెళ్ళి వచ్చేసరికి కొంచెం హడావిడి అయిపోయింది. కార్తీక పౌర్ణమి రోజు నైట్ టైంలో మా పిల్లలు గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇలా క్రాకర్స్ని వెలిగించుకొని హ్యాపీగా ఈ కార్తీక పౌర్ణమి అయితే చేసుకున్నారు ఫ్రెండ్స్. మీరు కూడా దీపదానం చేయాలి అనుకుంటే ఒక్కోసారి పంతుల్ని అడగండి. ఇంకా 2 సోమవారాలు ఉన్నాయి కదా, అప్పుడన్నా వేయచ్చు, లేదా ఏకాదశి ద్వాదశిలు ఉంటాయి కదా, కార్తీక మాసంలో ఏ రోజు ఇస్తే మంచిదో పంతులను ఒకసారి కనుక్కొని మీరు కూడా ఇవ్వచ్చు. అలాగే ఆ పంతులు మీకు దానం ఇచ్చేటప్పుడు తీసుకుంటారా లేదా ఒకసారి కనుక్కోండి. కొంతమంది తీసుకోరని అంటుంటారు కదా, సో చూసి ఇవ్వండి. అలాగే నేను ఊరికి సడన్గా ఎందుకు వెళ్ళాల్సి వచ్చిందో, అలాగే హడావిడి ఇలా ఎందుకు అయిందో కూడా నేను నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చెప్తాను ఫ్రెండ్స్. చూసారు కదా, thanks.